STV మీడియాకు స్వాగతం.
బుచ్చిరెడ్డిపాలెం ఎమ్మేల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి చట్టాలు వర్తించవా? కోవూరు నియోజకవర్గంలో పోలీసు చట్టాలు టీడీపీ నాయకులకు ఒకలా, వైకాపా నాయకులకి మరొకలా ఎందుకు ఉన్నాయి? కొడవలూరు టీడీపీ మండల అధ్యక్షులు అమరేందర్ రెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం సిఐ కార్యాలయంలో ప్రసన్న మీద ఫిర్యాదు చేసిన కోవూరు టీడీపీ నాయకులు ఈ మధ్య జరిగిన శాసనమండలి ఎన్నికల పోలింగ్ సందర్భంగా ఎన్నికల కోడ్ని అతిక్రమించి ఎమ్మేల్యే ప్రసన్న కుమార్ రెడ్డి పోలింగ్ కేంద్రంలోకి వెళ్లడమే కాకుండా అధికారులను దుర్భాషలాడడం, పోలింగ్ కేంద్రం వద్ద వందలాది మందితో చేరి ట్రాఫిక్ అంతరాయం చేసి సామాన్యుల రవాణా సౌకర్యాల్ని ఇబ్బంది పెట్టారు. అందుకు ఆధారాలు కూడా ఉన్నాయి. వెంటనే కేసు నమోదు చేసి విచారణ చేయాలని వారు కోరారు. శాసనమండలి ఎన్నికల విజయం సాధించడంతో పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో చిన్నపాటి ర్యాలీ ఎవరికి ఇబ్బంది కలగకుండా నిర్వహిస్తే పోలీస్ కేసులు పెట్టిన అధికారులకు ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన కోడ్ అతిక్రమణలు ఎందుకు కనిపించడం లేదని ప్రశ్నించారు. టీడీపీ నాయకులకు ఒక చట్టం, వైకాపా నాయకులకి ఒక చట్టం ఉంటుందా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ పరిధిలోని టీడీపీ నాయకులు, బుచ్చిరెడ్డిపాలెం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పట్టభద్రుల ఎన్నిక జరిగినటువంటి 3 రోజులు క్రితం జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యులు చట్టానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఎన్నికలు జరుగుతున్న సమయంలో కొడవలూరు మండలంలోని 142వ బూత్లో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని దుర్భాషలాడి తెలుగుదేశం పార్టీని కూడా దూషిస్తూ తెలుగుదేశం పార్టీలో మీరు చేరండి అని డైరెక్ట్గా సంబోధించడం మరియు నిబంధనలకు విరుద్ధంగా 144 సెక్షన్ అమల్లో ఉండగా హైవే మీద అనేక మంది వందల మంది కార్యకర్తలతోటే ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేసి తెలుగుదేశం పార్టీపై నిందలు వేయటం, తెలుగుదేశం పార్టీలో చేరమని ఒక ప్రభుత్వ ఉద్యోగులని ఆ మాట అనటం ఎంత స్థాయి మర్చిపోయినటువంటి మాటలు. ఇది ప్రజాస్వామ్యం, ప్రతి వ్యక్తికి కూడా స్వేచ్ఛ ఉంది. చట్టానికి అతీతంగా నడుచుకోవాల్సినటువంటి వ్యక్తులే చట్ట వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తూ ఇతరులను దూషిస్తుంటే ఇది ఎంతవరకు సంస్కారం? కాబట్టి ఈరోజు జరిగినటువంటి పరిణామాల మీద బుచ్చిరెడ్డిపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై పరిశీలించండి. అనేకంగా ఆయన మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్న యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని లక్షల మంది చూశారు. ఇది ఎంత ఏంటి సంస్కారం అని అంటున్నారు. ప్రజాస్వామ్య విరుద్ధంగా ఇలాంటి చర్యలు ఒక స్థాయి అయినటువంటి శాసనసభ్యులే ఇలా చట్టాన్ని ఉల్లంఘిస్తే సామాన్య ప్రజలు చేసే లాఠీలతో కొడుతున్నారు ఈ పోలీసులు, దుర్భాషలు ఆడుతున్నారు, హీనమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇవి ఎవరికి వర్తించవా? సామాన్యుడికైనా వర్తిస్తాయి?
నాయకులకు వర్తించవా? వాళ్ళకి చట్టం ఒకటే సపరేట్గా ఉంటుంది, సామాన్య మానవుడికి చట్టం ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఒకసారి సమాజం కూడా ఆలోచించాల్సిన అంశం అని మరి దీన్ని చట్టబద్ధమైన చర్యలు తీసుకోమని ఈరోజు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని కూడా మేము కోరి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
వినతిపత్రం అదే కంప్లైంట్.
మన 13వ తేదీ జరిగినటువంటి తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎన్నికల్లో విజయం సాధించినటువంటి సందర్భంగా మేము నార్త్ రాజుపాలెం గ్రామంలో ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత రోజు సాయంత్రం మేము కొద్దిపాటి సంబరాలు చేసుకోవడం జరిగింది.
మరి వినతిపత్రం చెప్తాను.
మేమేమి ఎక్కడ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించలా, ఎక్కడ ఒక్క సెకండ్ కూడా ట్రాఫిక్ ఆగలా. ట్రాఫిక్ పాటికి ట్రాఫిక్ పోతుంది, మా పాటికి మేము వెళ్తానే ఉన్నాం. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తలు మేము వచ్చి ఒక చిన్నపాటి 5 నిమిషాల సేపు అక్కడ చేసుకొని వెళ్తే ఆ రోజు అర్ధరాత్రి 11 గంటలు 12 గంటల టైంలో మా మీద దాదాపు ఒక 12-13 మంది మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సరే, మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, దానికి ఏం ఇబ్బంది లేదు. 12 మంది కాదు, 500 మంది వచ్చిన్నారు ఆ రోజు. మీకు కావాలంటే 500 మంది పేర్లు ఇస్తాము, ఇంకా కూడా మా పేర్లు ఇవ్వమని చెప్పి దాదాపు ఇంకా 5,000 మంది 10,000 మంది కూడా అడుగుతున్నారు. మీకు కావాలంటే ఇంకొక 5,000 10,000 పేర్లు అయినా కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కేసులు పెట్టుకునే దానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అదే టైంలో అదే ఎస్ఐ గారు 13వ తేదీ కొడవలూరు పోలింగ్ బూత్లో 141A polling బూత్లో పోలింగ్ బూత్కి 100 మీటర్ల లోపల కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన అనుచరులతోటి ఊటుకూరు పోయే రోడ్డులో అరగంట సేపు మీరు ట్రాఫిక్ ఆపేసి ఆ పక్క బస్సులు కానీ ఈ పక్క బస్సులు కార్లు అన్నీ కూడా ఇబ్బందులు పడతా, పోలింగ్కు పోయేవాళ్ళు కూడా ఓట్లేసేవాళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉంటే ఎస్ఐ పక్కనే ఉండి పక్కకు జరపలేక వాళ్ళ మీద కేసులు పెట్టలేక అక్కడి నుంచి మళ్ళీ పోలింగ్ బూత్లోకి వెళ్ళి, ఏది పోలింగ్ బూత్లోకి వెళ్ళాల్సింది ఎవరు? పోలింగ్ పోటీ చేసినటువంటి అభ్యర్థి, లేదంటే ఆయన తరఫున ఉన్నటువంటి ఏజెంటు. అంతకుముందు తప్పితే ఇంకెవరు పోలింగ్ లోపలికి వెళ్ళేదానికి అర్హత లేదు. అక్కడ వెబ్ కెమెరాలు కూడా ఉన్నాయి, వెబ్ కెమెరాలు కూడా పరిశీలించండి ఎవరు ఏం మాట్లాడారు. లోపలికి వెళ్ళి దుర్భాషలాడుతూ ఎన్నికల అధికారిని అక్కడ ఏ విధంగా ఓటు వేయాలని చెప్పి ఒక అతను ఎవరు అడిగాడు, ఏ విధంగా ఓటు వేయాలి సార్ అని. అక్కడ 1 2 3 4 వరుసగా గుర్తులు ఉంటాయి, వాటిల్లో మీకు నచ్చిన దాని దగ్గర ఒకటి వేసుకోండి అని చెప్పాడు. దాన్ని ఏదో అడ్డం పెట్టుకొని ఒకటి ఏమంటున్నాడు, తెలుగుదేశం పార్టీకి ఏమంటున్నారో, పోరా నువ్వు పోయి తెలుగుదేశం పార్టీలో పోయి చేరరా అని చెప్పి ఒక అసభ్యకరంగా ఒక అధికారి అక్కడ ఎన్నికల డ్యూటీ చేస్తూ ఉంటే శాసనసభ్యులుగా మీరు లోపలికి వెళ్ళి అతన్ని ఆ విధంగా దుర్భాషలాడుతూ నువ్వు పోయి తెలుగుదేశం పార్టీలో చేరు, నువ్వు పోయి పచ్చకండవా కప్పుకో, నువ్వు పోయి చంద్రబాబు నాయుడు కాడికి చేరు అని చెప్పి మీరు మాట్లాడుతూ మీకు ఇచ్చినటువంటి తీర్పే పట్టభద్రుల తీర్పు. మీకు తర్వాత 2 రోజుల తర్వాత తెలిసి ఉంటుంది పట్టభద్రుల తీర్పు ఎందుకు ఇచ్చారని చెప్పి. మీరు ఈ 4 సంవత్సరాలు
భారతదేశంలో చట్టాలు, న్యాయం, కోర్టులు, శిక్షలు ఇవన్నీ కూడా రాష్ట్రపతి దగ్గర నుంచి సాధారణ మానవుడి వరకు ఒకటేలా ఉంటాయి. దురదృష్టం, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వచ్చాక వాటి అర్థాలు మారిపోయినాయి.
ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులకు ఒక చట్టం ఉంటుంది, వైసీపీ నాయకులకు సంబంధించిన చట్టం మరోలా ఉంటుంది, సామాన్య ప్రజానికానికి చట్టం మరోలా ఉంటుంది. శాసన మండలి ఎన్నికలు జరిగితే శాసన మండలి ఎన్నికల్లో ఎన్నికల కోడు, ఎన్నికల నిబంధనలు అందరికీ ఒకే రకంగా ఉండాలి. అయితే ఎన్నికలు అయిపోయిన తర్వాత, కౌంటింగ్ వచ్చిన తర్వాత పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో విజయోత్సవ సంబరాలు చేసుకుంటూ ఏ ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా, ఏ ప్రజలకి ఇబ్బందులు కలగకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు రాజుపాలెంలో ఒక ర్యాలీ నిర్వహిస్తే ఇమ్మీడియట్లీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి పైన, తెలుగుదేశం పార్టీ నాయకులు మరో 13 మంది పైన వీళ్ళు కేసులు పెడతారు. ఇదే కేసులు పెట్టే దమ్ము ధైర్యం ఉన్న పోలీసులు కానీ, పోలీసు యంత్రాంగాలు కానీ శాసన మండలి ఎన్నికలు జరిగే రోజున ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పోలింగ్ కేంద్రాల లోపలికి వెళ్ళడం చట్టవిరుద్ధమని తెలియదా? అక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగించడం చట్టవిరుద్ధమని తెలియదా? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి.